జీవితంలో ఏదైనా రాసి పెట్టుండాలి అన్నట్టు అర్థం చేసుకునే మనిషి మన జీవితంలోకి రావడం అంటే అదృష్టమనే చెప్పాలి. నిజమే కదా? మనల్ని మనలాగా అర్థం చేసుకుని ఇష్టపడే వ్యక్తి మన పక్కనుంటే జీవితానికి ఇంకేం కావాలనిపిస్తుంది. ఏమున్నా లేకున్నా పెద్దగా తేడా అనిపించదు. ప్రపంచమే మన అరచేతిలో ఉన్నట్టు ఉంటుంది. మనిషి ఒక 70 ఏళ్ళు బ్రతికితే అందులో 20 ఏళ్ళు మాత్రమే తల్లిదండ్రులతో ఉంటాము. మిగతా 50 ఏళ్ళు లైఫ్ పార్ట్నర్తో ఉండాలి. పేరెంట్స్తో గడిపే ఆ 20 ఏళ్ళు ఆడుతూ పాడుతూ అప్పుడే అయిపోయాయి అనిపిస్తే, ఇక్కడ 50 ఏళ్ళు కాకముందే కొన్ని నెలలకే బాధ్యతలతో బ్రతుకు బరువైపోద్ది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, లాస్ట్ వీడియోలో భర్తతో అన్నీ షేర్ చేసుకోవాలని నేను చెప్పినప్పుడు చాలామంది భర్త కూడా అర్థం చేసుకోవాలి కదా అక్క అని రిప్లై ఇచ్చారు. నిజమే కదా అనిపించింది. అందరికీ అన్నీ దొరకవు అన్నట్టు అర్థం చేసుకునే భార్య కానీ భర్త కానీ దొరకడం ఓ వరమనే చెప్పాలి. భార్యాభర్తల్లో ఇద్దరిలో ఎవరైనా సరే మన పార్ట్నర్కి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకునే ఫ్రీడమ్ ఇవ్వాలి. పెళ్ళయ్యాక ఒక ఆడపిల్లకి సడన్గా తనకన్నీ భర్త అయిపోతాడు, ఎప్పుడు వస్తాడా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది.
ఇంటికి
ఇంట్లో భార్య ఏమైనా చెప్పినప్పుడు భర్తలు దయచేసి విసుక్కోకుండా అసలు తనేం చెప్తుందా అని కొద్ది సమయం తనకి కేటాయించండి. మీరు ప్రేమగా ఉంటే గుళ్ళో దేవుని కూడా మర్చిపోతారు పిచ్చితల్లులు.